Praise Lord. ప్రియ దేవుని సంఘమా, మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి ముప్పై మూడవ వచనం వరకు ఉన్నటువంటి వాక్య భాగంలో ఒక విషయం ఉంది. అదేంటంటే, యేసు క్రీస్తు వారు సముద్రపు నీటి మీద నడుస్తూ ఉన్నాడు. అది చూసినటువంటి పేతురు గారికి ఆశ పుట్టింది, అయ్యా నేను కూడా నీకులా నడవగలనా అన్నప్పుడు యేసు క్రీస్తు వారు నీలో బలమైన విశ్వాసం ఉంటే నాకు ఖచ్చితంగా ఈ నీటి మీద నడవగలవు, నడుచుకుని నా దగ్గర రాగలవు అని చెప్పి పిలుస్తూ ఉన్నాడు. పేతురు గారు నడవటం ప్రారంభించాడు. అయితే పేతురు గారు మధ్యలో మునిగిపోబోతున్నాడు. ఏంటి కారణాలను చూడగలిగితే, ఒకటి, పేతురు గారు చీకటిని చూసి భయపడ్డాడు. చుట్టూ చూశాడు, చీకటిని చూసి భయపడ్డాడు. ప్రియ విశ్వాసి, ఈ విశ్వాస యాత్రలో నువ్వు చీకటి శక్తులను మతోన్మాదులను చూసి భయపడ్డావంటే నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోలేవు, నీ దర్శనాన్ని నువ్వు కోల్పోతావు. కాబట్టి మన ధైర్యం యేసుక్రీస్తు వారు. ఆయన వెలుగు, వెలుగును చూసి ప్రయాణం చేస్తూ ఉండు, ఖచ్చితంగా గమ్యాన్ని చేరుకుంటావు. రెండవది, పేతురు గారు గర్విస్తూ ఉన్నాడు. శిష్యులందరికంటే నేనే నీటి మీద నడిచే ఈ వరాన్ని పొందుకున్నాను అని చెప్పి గర్విస్తున్నాడు. ప్రియ విశ్వాసి, ఒకళ్ళని తక్కువ చేసి ఎప్పుడు కూడా నువ్వు మాట్లాడకూడదు. నువ్వే గొప్ప అని చెప్పి గర్వం నీలోకి రాకూడదు. ఆ పనికి దేవుడు ఆ సమయాన్ని నిన్ను ఎన్నుకున్నాడు, అంతవరకే. కాబట్టి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు, ఆయన మహింపరుస్తూ ఘనపరుస్తూ ప్రయాణం కొనసాగించు, లేకపోతే లోకంలో మునిగిపోతావు, జాగ్రత్త. మూడవది, పేతురు గారు తాత్కాలికమైనటువంటి ఆనందాన్ని పొందుతున్నాడు. ప్రియ విశ్వాసి, క్రైస్తవ విశ్వాస యాత్ర అంటే తాత్కాలికమైనటువంటి ఆనందం కాదు, అది శాశ్వతమైనటువంటి ఆనందం. ఆహా, భలే పాటలు పాడుతున్నాను, భలే ఆరాధన చేస్తున్నాను, భలే ప్రార్థన చేస్తున్నాను, భలే వాక్యం చదువుతున్నాను, భలే ప్రసంగం చెప్తున్నాను అని చెప్పి తాత్కాలికమైన ఆనందం పొందితే శాశ్వతమైన ఆనందం కోల్పోతావు, జాగ్రత్త. ఇక నాలుగవది, పేతురు గారు యేసుక్రీస్తు వారి మీద ఆధారపడటం మానేశాడు, తన మీద ఆధారపడటం మొదలెట్టాడు. ఇదంతా నా కష్టం, నా కష్టం వల్ల నడుస్తున్నారు. ప్రియ విశ్వాసి, ఈరోజు నువ్వు చాలా సంఘాలు కట్టి ఉండొచ్చు, ఈరోజు నువ్వు ఎన్నో చర్చిలు కట్టించి ఉండవచ్చు, మరి ఎంతోమందికి బాప్తీసం కూడా ఇచ్చి ఉండవు. ఇదిగో ఈ కారు కొనుక్కున్నాను, లేకపోతే ఉద్యోగం సంపాదించాను, లేకపోతే ఇంత చదువుకున్నాను, ఇదంతా నీ కష్టం అనుకుంటున్నావు. ఈ లోకంలో నీదంటూ ఏం లేదు, అంతా దేవుడు ఇచ్చింది. కాబట్టి ఆయన మహింపరుచుకుంటూ, లేకపోతే ఈ లోకంలో నువ్వు మునిగిపోతావు. మరో విషయం ఏంటంటే, నువ్వు ఈ లోక సంద్రంలో విశ్వాసయాత్ర కొనసాగిస్తూ ఉన్నప్పుడు చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు నిన్ను పైకి రానివ్వరు, కిందకి లాగుతూ ఉంటారు, నిన్ను హేళన చేస్తారు, గేలి చేస్తారు, విమర్శిస్తూ ఉంటారు. ఈ సోషల్ మీడియాలో మరీ ఎక్కువ. అలాంటి సమయాల్లో నువ్వు బెదిరిపోకూడదు. మానసికంగా నిన్ను బాధ పెడతా ఉంటారు మనుషులంతే. సముద్రపు హోరు గాలి వంటి మనుషుల గుసగుసలకు, ఎకఎకలకు, పకపకలకు నువ్వు కృంగిపోయావంటే విశ్వాస యాత్రలో నువ్వు ఓడిపోతావు, జాగ్రత్త. కాబట్టి నువ్వు ఈ లోక సంద్రంలో విశ్వాస యాత్ర చేస్తున్నప్పుడు నువ్వు ఆయన వైపు చూడగలిగి చక్కగా నువ్వు నడవగలవు, ఆయనని చేరుకోగలవు. నువ్వు ఆయన చేరుకోవాలని చెప్పి నేను నీ కోసం ప్రార్థన చేస్తా ఉన్నాను. God bless you. Amen.